నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు 3R news. NTR జిల్లా మండల కేంద్రమైన జి కొండూరు గ్రామ శివారు ఓల్డ్ శివసాయి హోటల్ సమీపంలో స్వచ్ఛాంధ్ర, స్వర్ణాంధ్ర, P4 మరియు B2 వంటి పలు కార్యక్రమాలపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీశ విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పై కార్యక్రమాలు వాటి యొక్క విధి విధానాలు వివరించారు. కార్యక్రమంలో భాగంగా కలెక్టర్ లక్ష్మీశ, ప్రజాప్రతినిధులు వైస్ ఎంపీపీ పి సుబ్బారావు, చివుటూరు గ్రామ sarpanch P Sridevi, DPO P Lavanyakumari, DRDA PD ANV Nanchararao, DMHO doctor M Suhasini, DWMA PD A Ramu, tahsildar CH Venkateswararao, MPDO BV Ramakrishna Naik తదితరులు పాల్గొన్నారు. ఆ కార్యక్రమంలోని వివరాలను మీ ముందుంచే ప్రయత్నం 3R news చేస్తోంది.
శాతం లాస్ అవ్వకుండా, ఆవిరి అవ్వకుండా ఉంటుంది సార్. అలానే పంట వైవిధ్యతలో 10 నుంచి 20 రకాల మొక్కలు వేయటం వల్ల ప్రతి మొక్క వేరు యొక్క పోషకాలు అనేది భూమికి అందించి భూమికి కావాల్సిన పోషకాలు అనేవి అందుతాయి సార్. నెక్స్ట్ పంట అవశేషాలతో భూమిని అనేది కప్పి ఉంచుతాం సార్. సజీవ వేరుతో ఆచ్ఛాదన చేయొచ్చు సార్. మరియు పంట వ్యర్థాలతో ఆచ్ఛాదన చేస్తాం.
ఫస్ట్ ఇప్పుడు ఒక మనిషి ఎన్ని వేసుకోవాలి ఒకసారి? 1 లీటర్ ఒక ప్యాక్. ఆ లీటర్ ఎన్ని రోజులు తాగాలి? 24 గంటలు తాగేయాలి. అవునా? ఒకసారి నీళ్ళు కలిపాక మళ్ళీ పెట్టుకుని రేపు తాగడం లేదు. ఇవన్నీ చెప్పాలి.
అందరూ బీట్ the heat ఈరోజు కార్యక్రమానికి సంబంధించి చిన్న ర్యాలీ.
కొంచెం ముందుకు రా, కొంచెం ముందుకు రా.
మన జాతీయ పిత మహాత్మా గాంధీ గారిని, అంబేద్కర్ గారిని ఈ గ్రామ సభలో నివాళులు అర్పించాల్సిందిగా జిల్లా కలెక్టర్ గారిని మరియు సుబ్రహ్మణ్యం
ఓకేనా?
శాఖే ఈ కార్యక్రమం మొదలు పెట్టుకోవడం జరిగింది. మీ అందరికి తెలిసిందే. ఆ కార్యక్రమంలో మన గౌరవ శాసనసభ్యులు శ్రీ వసంత వెంకట కృష్ణ ప్రసాద్ గారు మన జి కొండూరు గ్రామంలో పెద్ద ఎత్తున ర్యాలీ చేసి ఈ యొక్క స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమానికి బీజం వేశారు. అలానే ఆ క్రమంలో మనం ప్రతి నెల మూడో శనివారం ఒక్కొక్క థీమ్ గా పెట్టుకొని ఈ కార్యక్రమం
గారు, అలాగే వైఎస్ ఎంపీపీ గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన జిల్లా అధికారులు, అలాగే జి కొండూరు గ్రామ ప్రజలు.
గ్రామాలు 22 గ్రామాలకు గాను 21 గ్రామాలలో చెత్త నుండి సంపద రీసెర్చ్ కేంద్రాలు ఉన్నాయి సార్. ప్రతి గ్రామంలో కూడా 250 కుటుంబాలకి ఒక
గంటలు అంటే ఒక రోజులో అది ఆఫ్ చేయాలి. మళ్ళీ మిగిలింది కదని లోపల పెట్టుకుని పక్క రోజు ఆఫ్ చేస్తే దాని మీద.
వేదిక మీద ఉన్న పెద్దలకి, ఆఫీసర్లకి, వివిధ శాఖల్లో ఉన్న ఆఫీసర్లు అందరికీ నమస్కారం అండి.
సిబ్బందిని పంపించి వాళ్ళని పూర్తిగా అవగాహన కల్పిస్తున్నారండి. అలానే ఈరోజు మనకి ఈ యొక్క కార్యక్రమంలో మనకి ఉపాధి హామీ కూడా చాలా ముఖ్యమైన కార్యక్రమం. ఎందుకంటే ఉపాధి హామీలో ఎంతో మంది దాదాపు మనకి ఈ మండలంలో ఇప్పుడున్న సీజన్ ప్రకారంగా 6,500 దాకా మనకి డిమాండ్ పెట్టి.
కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి అధికారులకి, జి కొండూరు గ్రామస్థ, చెవుటూరు గ్రామస్థ రెండు పంచాయతీలు మిక్స్డ్ సార్. ఇది బార్డర్ సార్. ఇక్కడ వరకు జీ కొండూరు.
భాగంగా ఈ నెల బీట్ the heat కాన్సెప్ట్లో ప్రజలకి ఎండ తీవ్రత గురించి జాగ్రత్త తీసుకోవడము, అలాగే ఎండలో పనిచేసేదానికి వెళ్తున్నప్పుడు ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎప్పుడు వెళ్ళాలి, ఏ ప్రకారంగా మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి గురించి అవగాహన కల్పించే దిశగా ఈరోజు జిల్లా వ్యాప్తంగా ఆ స్వచ్ఛంద స్వర్ణాంధ్ర కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆ భాగంగా ఇక్కడ జీకొండూరు రావడం జరిగింది. ఇక్కడ ఎర్లీ మార్నింగ్ ఉపాధి హామీ పథకం లబ్ధిదారులు ఏదైతే పనికి వెళ్తుంటారో వాళ్ళకి ఈ ఎండ తీవ్రతలు తగలకుండా, ఎండ తీవ్రతలో తిరగకుండా వాళ్ళకి మజ్జిగని పంపిణీ, అలాగే ఓఆర్ఎస్ పంపిణీ, అలాగే ఎర్లీ మార్నింగ్ వచ్చి ఈ ఎండ ఎక్కువ ముందరే కొంచెం కంప్లీట్ చేసుకుని మీరు ఇంటికి వెళ్ళండి అని చెప్పడం, అలాగే హెల్త్ అధికారులందరికీ, హెల్త్ స్టాఫ్లందరికీ ఎక్కడెక్కడ మెడికల్ క్యాంప్ పెట్టి ప్రజల జాగ్రత్త ఆరోగ్యం చూసుకుని చెప్పడం, అట్లాగే ఆ గ్రామాల్లో అలాగే ఇక్కడ అన్ని చోట్ల ఈ పబ్లిక్ ప్లేసెస్ చలివేంద్రాలు అరేంజ్ చేసి డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ ఇవ్వడము, అట్లాగే ఎక్కడైనా ఆ వడదెబ్బ ఇలాగే ఎండ నుంచి ఇబ్బంది పడే పరిస్థితి ఉంటే వెంటనే వాళ్ళని హాస్పిటల్ తరలించడము, వాళ్ళకి కావాల్సిన చికిత్స ఇవ్వడము, దీని గురించి అవగాహన కల్పిస్తూ, అలాగే స్వచ్ఛంద స్వర్ణాంధ్రలో భాగంగా మన సమాజాన్ని స్వచ్ఛంగా పెట్టుకోవడానికి, మన పరిసర ప్రాంతాలని అందంగా ఉంచుకోవడానికి కావాల్సిన అన్ని జాగ్రత్తలు, అలాగే అవేర్నెస్ అంటే అవగాహన కార్యక్రమం కూడా చేపట్టి ఈరోజు కార్యక్రమం చేపడుతున్నాము. ఇది గత జనవరి నుంచి కంటిన్యూస్గా ప్రతి నెల మూడో శనివారం ప్రతి ఊర్లో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. దీనికి అందరూ అధికారుల ద్వారా ప్రజల్లో ఒక చైతన్యం తీసుకురావాలి. ఒక్కొక్క నెల ఒక్కొక్క థీమ్ పెట్టి ఆ థీమ్ గురించి పబ్లిక్ అవేర్నెస్ క్రియేట్ చేయడము, ఒకవైపు చెత్త నుంచి సంపద చేయడం అయితేనేంటి, ఇంకొక వైపు ఈ వేస్ట్ మెయింటైన్ చేయడం అయితేనేంటి, ఇంకొక వైపు ప్లాస్టిక్ బ్యాన్ చేయడం అయితేనేంటి, ఇంకొక వైపు పచ్చదనాన్ని పెంచడం అయితేనేంటి, ఇలాగ నానా రకాలుగా అవేర్నెస్ కల్పిస్తూ స్వర్ణాంధ్ర విజన్ 2047 అచీవ్మెంట్ చేయడానికి కావాల్సిన అన్ని పునాదులు వేయడం జరుగుతుంది. దీనికోసం ప్రతి ఒక్కరు ప్రజలు కూడా చైతన్యంగా ఉన్నారు. అలాగే ప్రతి ఊర్లో జరిగే కార్యక్రమాన్ని ఆన్లైన్ ద్వారా మానిటర్ చేయడం జరుగుతుంది. ఇంకా ఎక్కడ లోపాలు ఉంటాయి, అలాగే కీ పర్ఫార్మెన్స్ ఇండికేటర్ అంటే డోర్ టు డోర్ కలెక్షన్ అయితేనేంటి, అర్బన్ ఏరియాలో చెత్త కలెక్షన్ అయితేనేంటి, ఆ చెత్తని రీసైకిల్గా చేసి మనం అయితే సర్క్యులర్ ఎకానమీకి వాడుకోవాల్సింది ఏంటి, పబ్లిక్ అవేర్నెస్ అనేది ఏంటి, దీని గురించి అప్పటికప్పుడు మనం సమీక్ష చేసుకొని ఎక్కడ లోపాలు ఉంటే దాన్ని కూడా సవరించుకొని మళ్ళీ ఇంప్రూవ్ చేసుకొని సో సమాజాన్ని చైతన్యం పరచడానికి, ప్రజల్లో ఒక అవగాహన తీసుకోవడానికి కార్యక్రమం చేపడుతున్నాము. దీనికోసం ప్రతి ఒక్కరు మీడియా మిత్రులు అయితేనేంటి, అలాగే అధికారులు అయితేనేంటి, పబ్లిక్ అయితేనేంటి చాలా పెద్ద ఎత్తున ఆ స్పందన ఇస్తున్నారు. చాలా మంచిగా ఉంది. ఈ కార్యక్రమం కంటిన్యూ చేస్తూ ఎన్టీఆర్ జిల్లాను అన్ని రంగాలుగా అన్ని కీ పర్ఫార్మెన్స్ ఇండికేటర్స్లో, అలాగే మెయిన్లీ స్వచ్ఛంద స్వర్ణాంధ్ర కార్యక్రమంలో నెంబర్ 1 గా తీర్చిదిద్దడానికి మనము జిల్లా యంత్రాంగం ద్వారా అలాగే అధికారుల ద్వారా కృషి చేస్తామని సందర్భంగా తెలియజేస్తాం.
సార్, ఇప్పుడు పంచాయతీ
అదే మార్కెట్ ద్వారా ఈవెన్ ఆన్లైన్ ఓఎన్డీసీలో కూడా పెడుతున్నాము. అవేర్నెస్ ఎవరికి ఉందో వాళ్ళే తీసుకుంటున్నారు. అర్బన్ ఏరియాలో అయితే టెరెస్ గార్డెన్ చేస్తున్నారో, గ్రీన్ ఫార్మింగ్, ఇది గ్రీన్ హౌస్ ఫార్మింగ్ చేస్తున్నారు, వాళ్ళందరూ చాలా చక్కగా తీసుకుంటున్నారు. సో నార్మల్ ఫార్మర్స్ తీసుకోవడానికి ఇంకా టైం పడుతూ ఉంది, బట్ అవేర్నెస్లో అది కూడా సాధిస్తుంది.
మీరు చెప్తున్నారు కానీ గ్రామ స్థాయిలో అధికారులు దాని మీద ప్రస్తుతానికి దృష్టి లేదు. కనీసం మీరు మీడియా ద్వారా బయటకు వెళ్ళాలంటున్నారు.
అధికారులు కూడా
ఇక్కడ గ్రామ స్థాయిలో ఉన్న ఏ క్షేత్రస్థాయి అధికారులు
ఆదాయమే రావట్లేదని వాళ్ళ వాళ్ళగా ఉన్నారు.
లేదు, ఇప్పుడు నా జిల్లాలో చూసుకుంటే ఎరువులు అయితే కాంపోస్ట్ పిట్ నుంచి మేము తయారు చేస్తున్నాము. పర్ కేజీకి దాదాపు 20 రూపాయల తరఫున అమ్ముతున్నాము. మెయిన్లీ విజయవాడ ఏరియాలో ఇప్పుడు గుంటుపల్లి ఉంది, అలాగే గొల్లపూడి ఉంది, విజయవాడ ఇబ్రహీంపట్నం ఏరియాలో చాలా మంచి డిమాండ్ ఉంది. వాళ్ళకి వేరే దగ్గర కూడా ఉన్నదానికి డిమాండ్ ఉంది. ఓన్లీ థింగ్ దాన్ని మనం మార్కెట్ టైప్ చేయాలి. అందుకే
అంటే రైతు వారి విషయానికి అంత రేటు చాలా హెవీ సార్. 6-7 రూపాయలు అంటేనే వాళ్ళు ఎకరా.
అసలు యూరియాకి పెట్టి కొనుక్కుంటున్నారు, సూపర్ పెట్టి కొనుక్కుంటున్నారు, కానీ ఇది ఆర్గానిక్ కాబట్టి ఆ రేటు అది చేయడానికి కూడా అంతే ఎఫర్ట్ పట్టుంటుంది కాబట్టి సో అది సర్క్యులర్ ఎకానమీ, ఇది ఫ్రీగా రాదు. సో ఫ్రీగా వస్తే దానికి విలువ తెలియదు, విలువ ఉండదు. ఓకే, ఆ చెత్తని మనం సంపద చేయడానికి ఒక కాంపోస్ట్ పెట్టుకుంటాము. అక్కడ ఇద్దరు ముగ్గురు గ్రీన్ అంబాసిడర్స్ పనిచేస్తుంటారు కాబట్టి అది ఒక సర్క్యులర్ ఎకానమీ అంటారు. ఎకానమీ అంటే ఏంటి, వేస్ట్ని మళ్ళీ యూజ్ చేసుకుంటూ దాని నుంచి రిసోర్స్ రేట్ చేస్తాము. ఆ రిసోర్స్ నుంచి వచ్చే డబ్బులతో మళ్ళీ వేస్ట్ని డీకంపోజ్ చేసి ఆ ఊరిని క్లీన్గా పెట్టడానికి అదొక మార్గం కాబట్టి సో 20 రూపాయలు 10 రూపాయలు ఎక్కువ అనుకుంటే అలాగైతే యూరియా సోర్స్ కూడా కొనుక్కుంటున్నారు కదా, అది వేస్తే పంటలు పోతాయి, ఆ భూమి అనారోగ్యం అవుతుంది. అదే ఏదైనా కాంపోస్ట్ చేస్తేనేమో భూమి ఆరోగ్యంగా ఉంటుంది. మన ఊరిలో నుంచి చెత్తని కూడా మనము సంపద ఎత్తుకుంటాము, ఊరు శుభ్రంగా ఉంటుంది. ఆ ప్రకారంగా చూసుకుంటే అది తక్కువ కాస్ట్.
అవేర్నెస్ రైతుల్లోకి వెళ్ళలేదు సార్ డిపార్ట్మెంట్లు.
అది అవేర్నెస్ తీసుకెళ్తున్నాం, అందుకే మనం ఫోర్స్ చేయట్లేదు, పెట్టుతున్నాము. ఎవరైతే తీసుకుని వాడుకుంటున్నారో వాళ్ళు 5 రూపాయలు ఎక్కువైనా ఇచ్చి తీసుకెళ్తున్నారు. ఇప్పుడు నాకు డిమాండ్ ఇంకా ఎక్కువ పెరిగిపోయింది. విజయవాడ వెళ్తే సార్ ఇంకా కావాలి, రోజుకి 2 క్వింటాలు 3 క్వింటాలు ఖాళీ అయిపోతా ఉంది. బట్ అదే కొంచెం పరిసర ప్రాంత, ఇది మన గ్రామీణ ప్రాంతాల్లో ఇది కొంచెం ఇంకా అవేర్నెస్ వెళ్ళాలి, దానికి అవేర్నెస్ కల్పిస్తాము. ఇది ఎప్పటికీ మంచిదే. ఆరోగ్య కొంచెం 5 రూపాయలు ఎక్కువ ఇచ్చినా పర్వాలేదు, దీనివల్ల మన తినే ఆరోగ్యం తినే ఆహారం బాగుంటుంది, మన భూమి బలవంతంగా ఉంటుంది, భూమి ఆరోగ్యంగా ఉంటుంది. ఏం పంటలు వేసినా ఆటోమేటిక్గా పెరుగుతాయి, ఆర్గానిక్ కార్బన్ పెరుగుతుంది. కాబట్టి ఇది మంచిదే. దీనికి అవేర్నెస్ మీ ద్వారా కూడా వెళ్ళాలి మనం.
మార్కెట్ ద్వారా.